హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. Friends, ఎప్పుడులాగే please నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి, ఓకేనా? టుడే వ్లాగ్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను చిన్న ప్రభ అయితే కట్టుకున్నాను. మన షార్ట్లో అయితే పోస్ట్ చేశాను కదా, శివరాత్రి రోజు నేను ఒక చిన్న ప్రభ అయితే కట్టుకున్నాను. అది ఎలా ఏంటి, ఎలా తయారు చేసుకున్నాము అనే ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే మొక్క అయితే మొక్కున్నాను ఫ్రెండ్స్. మా పాప 7th month నేను క్యారింగ్ అప్పుడు, అదే ప్రెగ్నెంట్ అప్పుడు కొంచెం నాకు సీరియస్ అయింది. ఆ టైంలో శివయ్యకి మొక్కున్నాను, శివయ్య హ్యాపీగా డెలివరీ అయితే పాప హెల్తీగా ఉంటే నీకైతే ఒక నా అంత ఎత్తు ప్రభ అయితే కట్టుకుంటాను స్వామి అని మొక్కున్నాను. ఈ మొక్కే కాదు ఫ్రెండ్స్, చాలా మొక్కులు అయితే మొక్కున్నాను. మా ముస్లింలో అయితే ఒక 100 మందికి ఈ రోజా రంజాన్ నెలలో అన్నం తినిపిస్తాను మొక్కున్నాను. ఆ మొక్కు అయితే తీర్చుకున్నాను. మాంసవాణి పేరు మీద ఒక పొటేలు కోస్తానని, గ్యార్మీ చేస్తానని మొక్కున్నాను. ఆ మొక్కు అయిపోయింది. ఇంకా ఈ నెక్స్ట్ ఈ మొక్కు అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకో మొక్కు మా అమ్మవారు అంకమ్మ తల్లి అమ్మవారికి ఒక పొటేలు కోస్తాను మొక్కున్నాను, ఆ మొక్కు అయిపోయింది. ఇంకా లాస్ట్ అయితే ఇది. దీని తర్వాత ఇంకా తిరుపతికి వెళ్ళేది ఒకటి ఉంది సమ్మర్ తర్వాత. సో ఈ రెండు మొక్కులు అయితే పూర్తి చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇదైతే కంప్లీట్ చేయాలి, శివరాత్రి అయితే వచ్చింది కదా అని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. 4 ఇయర్స్ నుంచి పెండింగ్ పడుతుంది అనమాట. ప్రభ ఎలా చేయాలి ఏంటి అని నాకు ఐడియా లేక కొంచెం పెండింగ్ అయితే పడింది. ఈసారి ఎలాగైనా చేయాలి అని ప్రాసెస్ మొత్తం కనుక్కొని ఈసారి అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇదైతే మా విజయవాడలో పడమట్లంకలో ఒక ఏరియాలో మన నిచ్చెనలు అవి అమ్ముతూ ఉంటారు కదా, ఆ ప్లేస్ అనమాట. అక్కడికి వెళ్ళి నేను ఓన్గా అయితే తయారు చేయించుకున్నాను ప్రభ. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ అంకుల్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు నాకు. ఈ వెదురు కర్రలు ఉంటాయి కదా, ఆ కర్రలతో తయారు చేస్తారనమాట. ఇంకా ఈ స్టిక్ ఉంది కదా, దాని మీద ఇలా హోల్స్ పెట్టి దాని మీద ప్రభకి సంబంధించిన కర్రలు ఉంటాయి కదా, అవి ఫిట్ చేస్తారనమాట. మేమైతే దగ్గరుండి ఓన్గా అయితే చేయించుకున్నాం ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది చూడండి. అలా ఉలితో కొట్టి హోల్స్ అయితే చేస్తారు. చేసేవాళ్ళు కూడా ఎంత ఇంట్రెస్ట్గా చేశారు ఫ్రెండ్స్. మేమైతే కొంచెం ఫస్ట్ 1000 రూపీస్ అడిగారు. లేదంకుల్ అని బార్గెనింగ్ టైంలో మా వారికి కోపం వచ్చింది, ఏంది ఒట్టి వీటికి ఇంత కాస్టా అని కొంచెం బార్గెనింగ్ చేస్తే ఆయన ఎంత శాంతంగా మాట్లాడి, తప్పమ్మా దీనికి నీకెందుకు నేను చేసిస్తాను కదా అని. ఈ అంకులు ఇంకో అంకులు ఉన్నారు, వేరే అంకులు, ఆ అంకులు ఇద్దరు ఎంత ఇంట్రెస్ట్గా చేశారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఈ అంకులే అనమాట. ఈ అంకుల్ ఎంత చక్కగా మా స్వామి కోసం చేస్తున్నా కాబట్టి నేను ఒక రూపాయి అటు ఇటు అయినా నీ కోసం నేను మనస్ఫూర్తిగా చేసిస్తాను అని ఆయన ఎంకరేజ్ చేసి నాకు మంచి ప్రభనైతే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా మంచి బాగా చేశారు. ఫైనల్గా 700కి అయితే చేశారనమాట. ఇంక టైం అయితే తల్లి, మీరు వెళ్ళి ఏదైనా కావాలంటే ఏదైనా షాపింగ్ చేసుకురండి అన్నారు. సరే అని ఇంక మేము పూల మార్కెట్కి వెళ్ళి పూలు అవన్నీ కావాలి కదా, ఇంక మనం పూజకి. సరే అని ఇంకా పూలు అవన్నీ తెచ్చుకోవడానికి వెళ్ళాము. మేము వచ్చేలోపు చూడండి ఫ్రెండ్స్, ప్రభ అయితే రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ చాలా బాగా చేశారు, అసలు నాకు బాగా నచ్చింది. వీల్స్ ఒక్కటే సెట్ అవ్వలేదు. వీల్స్కి టైం పట్టిద్ది, ఒక వన్ డే ముందే చెప్పాలంట వీల్స్ అవన్నీ సెట్ చేయడానికి. సారీ, ఫస్ట్ అయితే ఇలా ప్రభ అయితే తయారు చేసుకున్నాము. ఇంక చూడండి మేము ఏమేమి తెచ్చుకున్నాము. ఇక్కడ కొబ్బరికాయలని, ఇంకా మామిడాకులు, తమలపాకులు, పూలు ఇంకన్నీ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. రేట్లు అయితే విపరీతంగా ఉన్నాయి. పూల మాల విడిగా అడిగితేనేమో ఒక్కొక్క మూర 40 రూపాయలు అన్నారు. కేజీ ఏమో విడిపూలు 50 రూపాయలు అన్నారు. సో నేనైతే ఒక 4 కేజీస్ తీసుకున్నాను. ప్రభను అలంకరించడానికి పూలు కావాలి కదా, ఇంట్లో పూజకు కూడా పూలు కావాలి కదా అని ఇంకా అన్నీ షాపింగ్ చేసుకుని వచ్చేసరికి హాఫ్ అన్ అవర్లో అయితే ప్రభ అయితే రెడీ చేసి ఇచ్చేసారు ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా మా ప్రభ అయితే చూడండి ఎలా రెడీ అయిందో, చాలా బాగుంది కదా. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. ఏదైనా మనస్ఫూర్తిగా మనం స్టార్ట్ చేస్తే అది చక్కగా ఎండ్ అవుతుందని నా ఒపీనియన్ ఫ్రెండ్స్. మనం చేయాలా వద్దా అనుకుంటూ వెళ్తే అది అలాగే అయిపోతుంది. చేయాలి అని ఒక తపనతో వెళ్తే కనుక ఏదైనా సక్సెస్ అవుతాము. ఇది ఈ పనైనా సరే ఏ పనైనా సరే. అది ఈ అంకులే ఫ్రెండ్స్. నిజంగా నేను ఈ సంవత్సరం ప్రభ పెట్టాను అనుకుంటే ఆ అంకుల్ వల్లే అనమాట. చాలా హెల్ప్ చేశారు, చాలా బాగా చేశారనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చేసి పూలన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. సూత్తో గుచ్చేసి మాలల్లాగా చేసేసాను. పూలైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగా కుదిరిందంతా. నిజంగా మనం మొక్కుంటే దాన్ని మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఇప్పుడు ఉంటాము ఆ టైంలోనే చేసుకోవాలి ఫ్రెండ్స్. టైం అయిపోతుంది కదా గజిబిజి అని అలా అయితే ఎప్పుడు చేసుకోమాకండి. ప్రశాంతంగా ఉన్నప్పుడే మనం చేసుకోవాలి. ఆ పని ప్రశాంతంగా అయితే జరిగిపోతుంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ప్రభనైతే డెకరేట్ చేస్తున్నాము, నేను, మా డాడీ, మా హస్బెండ్. చూడండి మా డాడీ ఇలాంటివి బాగా ఎంకరేజ్ చేస్తారన్నమాట. I mean ఇలా డెకరేషన్ చేయడము, ఏదైనా చేయడం అంటే నాకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటారు. మెయిన్ మా మమ్మీ డాడీని కూడా రమ్మన్నాను. ఇంకా ఈ దేవుడి పటాలన్నీ కొనుక్కొచ్చుకున్నాము నేను మా వారు. ఈవినింగ్ వెళ్ళి దేవుడి పటాలు ఇంకా కావాల్సిన స్టఫ్, డెకరేషన్ ఐటమ్ అన్నీ తెచ్చుకున్నాము. ఇంక ఈవినింగ్ అయితే రెడీ చేసుకున్నాం అనమాట. ప్రభ అయితే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. మా వారు కూడా బాగా సపోర్ట్గా ఉన్నారు నాకు, చాలా బాగా చేసామన్నమాట. అసలు వచ్చిన వాళ్ళంతా అసలు ఎంత బాగుంది, చాలా బాగా చేసావు, అదృష్టం ఉండాలి ఇలా చేయడానికి అని అందరూ నన్ను అప్రిషియేట్ చేశారు.
మా అత్తయ్య మావయ్య అయితే రాలేదు ఫ్రెండ్స్, పిలిచాను. బట్ మా అత్తగారికి మోకాళ్ళ నొప్పి బాగా ఎక్కువైపోయింది అనమాట. రీసెంట్గా హాస్పిటల్లో చెక్ చేయించుకుంటే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయింది, ఇంకొంచెం బెడ్ రెస్ట్ తీసుకోవాలి అన్నారు. మెడిసిన్ అయితే వాడుతున్నారు. సో వాళ్ళైతే రాలేదు. ఫైనల్గా ప్రభ అయితే ఇలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా అయితే డెకరేట్ చేసాము. చమ్కీ రాపర్స్ ఉంటాయి కదా, వాటితో ఇలా మొత్తం చుట్టుకొచ్చాము. అసలు చాలా బాగా కుదిరింది చూడండి, చాలా బాగుంది కదా. ఈ ఫొటోస్ అయితే దొరకడం కష్టమైంది ఫ్రెండ్స్. నాకు ఈ సైజులో కొంచెం టైం పట్టింది. చాలా షాపులు అయితే తిరిగాను. ఫైనల్గా ఒక షాప్లో అయితే దొరికినాయి. దానివల్ల అయితే కొంచెం లేట్ అయింది అనమాట. ఈ ప్రభ ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి నైట్ 12:30 అయింది ఫ్రెండ్స్. ఇంక ఇంట్లో అంతా పని చేసుకుని నేను నిద్రపోయేసరికి 2 అయింది ఆ రోజు నైట్. ఇంకా మార్నింగ్ అనమాట. ఇంకా ప్రభని మొత్తం పూలతో డెకరేట్ అయితే చేసుకున్నాము. ఇంకా బయలుదేరుతున్నాము. 12 లోపే ప్రభ అయితే బయలుదేరాలని టైం అయితే సెట్ చేసుకున్నాం అనమాట. ఇంకా తాంబూలాలకు కూడా పిలిచాను ఫ్రెండ్స్ అందరినీ, మా అపార్ట్మెంట్లో అందరినీ ఒక 9 మందిని అయితే పిలిచాను. తాంబూలం అయితే ఇవ్వాలి కదా ప్రభ బయలుదేరే ముందు అని. సో అందరూ అయితే వచ్చేసారు. అప్పటికి టైము 10:30 11 అవ్వచ్చిందనమాట. 11:30కి అయితే బయలుదేరిపోయాము. ఇంకా మళ్ళీ 12 దాటితే బాగుండదు కదా అని 11:30 లోపు ప్రభ బయలుదేరాలి అని టైం అయితే సెట్ చేసుకొని ఇంకైతే బయలుదేరాము. ఇంకా అందరూ వచ్చేసారు, కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇంకా లేట్ అవుతుంది కదా అని ప్రభ అయితే కిందకి దించామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. పాప చేతి అయితే లాగిచ్చాను. ఆ వీల్స్ అయితే చాలా కష్టంగానే పెట్టాము. మా పాప జీపు ఉంటే ఆడుకునే జీపు, ఆ జీపు వీల్ తీసి అలా అయితే సెట్ చేశారు మా డాడీ. కొంచెం దూరం అయినా లాగాలి కదా ప్రభ అని. ఇంకా ఫైనల్గా అయితే బయలుదేరిపోయాము ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, నేను అనుకున్న మొక్కు చక్కగా జరుగుతుంది అని. ఆ ఫీలే వేరు కదా ఫ్రెండ్స్, మనం అనుకున్నది ఏదైనా జరిగితే ఎంత హ్యాపీగా ఉంటామో. సో ఆ రోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అన్నీ మీ అనుకున్నట్టు చక్కగా అయితే జరిగిపోయినాయి. ఇంకా మా వారు కొంచెం దూరం లాక్కొచ్చిన తర్వాత ఇంకా స్టెప్స్ కదా, ఇంకా మా వారు అయితే పట్టుకొని కిందకి దింపేశారు. పిల్లలైతే ఇంకా ఒకటే గోల, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని. నేనైతే రియల్ వాయిస్ పెట్టలేదు కదా, రికార్డింగ్ వాయిస్ ఓవర్ ఇచ్చాను. నాకేదైనా మొక్కులు ఉంటే ఫ్రెండ్స్ భయం అనమాట, తొందరగా అయిపోవాలి, తొందరగా చేసుకోవాలి అని అంటాను. కాకపోతే కొంచెం టైం చూసుకుంటాను అనమాట. టైం చూసుకొని అన్నీ సెట్ అయిన తర్వాతే చేసుకుంటాను. అంటే ఆ మొక్కు ఎక్కువగా ఉంటే, ఎక్కువ రోజులు ఉంటే మంచిది కాదు అని అంటారు కదా, సో అందుకని తొందరగానే చేసుకోవాలనుకుంటూ ఉంటాను అనమాట. ఇక నెక్స్ట్ ప్రభ అయితే బయలుదేరింది ఫ్రెండ్స్. వారు పోస్తారు కదా, వారైతే పోసేసాను. ఇంక దిష్టి అయితే తీస్తున్నాను నేను మా వారు. గుమ్మడికాయ తిప్పుతారు కదా, సో ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది. అందరైతే వచ్చేసారు కిందకి.
మేము దూరం నుంచి చూస్తూ ఉంటే అంకుల్ వాళ్ళు అలా తీయకూడదమ్మా, ప్రభకి చుట్టూరు పైనుంచి కిందకి అలా తిప్పాలి అంటే ఇంకా సరే అని కొంచెం ముందుకెళ్ళి ఇంకా నీట్గా పైనుంచి కిందకి అలా అయితే తిప్పామన్నమాట. మా పాప అయితే మామూలు హడావుడి చేయలేదు. స్వామి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని చాలా బాగా ఎంకరేజ్ చేసింది. ఆ రోజు ఎండ కూడా బాగా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసేసి ఇంకా ప్రభ అయితే బయలుదేరింది. చూడండి, ఇంక మా వారు కొబ్బరికాయ అయితే కొట్టేశారు. మా పాప చేత లాగించారనమాట. కొంచెం దూరం మా వీధి చివరి దాకా అయితే వీల్స్ మీద లాక్కుంటూ వెళ్ళాము. కొంచెం నడిపించాలి కదా ప్రభ. ఇక చూడండి, వాళ్ళంతా మా అపార్ట్మెంట్ వాళ్ళంట అనమాట. చాలా బాగా ఎంకరేజ్ చేశారు అందరూ. అందరైతే చాలా బాగుందమ్మా, చాలా బాగా చేసుకున్నావు అని చాలా అప్రిషియేట్ చేశారు ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫైనల్గా అయితే వీధి చివరి దాకా అయితే వచ్చేసాము. ఇంకా లాస్ట్లో వీధి చివరి దాటిన తర్వాత బండి మీద పెట్టుకొని అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. అంత దూరం గుడి చుట్టూరు తిరగాలి కదా, అంత దూరం తిరగలేము కదా అని ఇంకా బైక్ మీద పెట్టుకొని ఇలా గుడి చుట్టూరు అయితే రౌండ్ అయితే ఒక రౌండ్ తిరిగాము. అది సాంప్రదాయం అనమాట. ప్రభ చేసుకున్న వాళ్ళు గుడి చుట్టూరు అంటే కొండ చుట్టూరు తిరగాలన్నమాట. అలా ప్రభని దండం పెట్టుకుంటూ ఉన్నారు చాలామంది. మేమైతే ఒకటే షూట్ చేసాము, ఒకరినే షూట్ చేసాము. ఇంకా ఫైనల్గా 12:30 కల్లా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ప్రభనైతే పార్కింగ్లో అయితే కాసేపు పెట్టాను ఫ్రెండ్స్. కాసేపు పెట్టిన తర్వాత ఇంకా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. కదిలిస్తారేమో పడిపోయిద్దేమోనని ఇంక ఇంట్లోకి అయితే తెచ్చి పెట్టుకున్నాను. 7 డేస్ తర్వాత ఇది ఓపెన్ చేయాలన్నమాట. ఇంకా ఇప్పదీయాలి. సో ఇది ఫ్రెండ్స్, నా మొక్కు అయితే ఇలా చెల్లించుకున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా నా వీడియో అది చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్ లైక్ చేయండి. ఓకేనా? బాయ్, ఉంటాను.